1924 జూన్ 6వ తేదీన రాత్రి 11 గంటలకు రమణాశ్రమం తలుపులు, కిటికీలు బద్దలు కొట్టి కొందరు దుండగులు లోపలికి ప్రవేశించారు. ఆ అలికిడికి కుక్కలు గట్టిగా మొరగసాగాయి. ఆ అరుపులకి భగవాన్ భక్తులు కుంజుస్వామి, మస్తాన్ మేల్కొన్నారు. ఆ తరువాత భగవాన్ మరికొంతమంది లేచారు. దొంగలు కుక్కల్ని కొట్టి ఆ తర్వాత ఆశ్రమవాసుల్ని బెదిరించారు. గోల చేస్తే ఆశ్రమానికి నిప్పు పెడతామన్నారు. కదిలితే చంపేస్తామని అన్నారు. అక్కడే ఉన్న రామకృష్ణ అనే భక్తుడితో భగవాన్ ఇలా అన్నారు, కుక్కల్ని దూరంగా తీసుకుపోండి అని. ఆ తర్వాత తక్కిన వాళ్లతో, వారి ధర్మం వారిది, మన ధర్మం మనది, వాళ్లతో ఘర్షణకు దిగకండి అని దొంగల వైపు తిరిగి, లోపలికి వెళ్ళి మీకు కావాల్సినవి తీసుకుపోండి అని అన్నారు. ఆ మాటలతో దొంగలు ఆశ్రమవాసులందరినీ ఒకచోట కూర్చోబెట్టి కదిలితే కొట్టి చంపేస్తామని బెదిరించారు. భగవాన్ కాలు మీద కర్రతో కొట్టారు. దానికి స్వామి, మీకు తృప్తి కలగకపోతే నా రెండో కాలు మీద కూడా కొట్టండి అని రెండో కాలు ఇచ్చారు. ఆ మాటలకి నివ్వెరపోయిన ఆ దొంగలు ఒక క్షణం నిశ్చేష్టులై ఆ తర్వాత ఆశ్రమవాసులతో మాకు లాంతర్లు కావాలి అని అడిగారు. భగవాన్ వారికి లాంతర్లు ఇప్పించారు. వాళ్ళు అలమార్లు బద్దలు కొట్టారు. ఆ తర్వాత ఆశ్రమమంతా వెతికారు. 6 రూపాయలు చిల్లర సామాను మాత్రమే దొరికాయి వాళ్లకు. వాళ్ళు నిరాశపడి డబ్బు ఎక్కడ దాచారో చెప్పండి అని గట్టిగా అడిగారు. దానికి భగవాన్, మేము సాధువులం, దయాధర్మం మీద బతికేవాళ్లం అని అన్నారు. ఇంతలో స్వామి కాలుపై దెబ్బ చూసిన ఓ భక్తుడు దూకుడుగా దొంగలపై దాడి చేయబోయాడు. దానికి స్వామి, మనం సాధువులం, మన ధర్మాన్ని మనం విస్మరించరాదు. ఏదో పొరపాటున నీ పళ్ళు నీ నాలుకను కొరికితే వాటిని పీకేస్తావా అని అన్నారు. ఆశ్రమమంతా చిందరవందర చేసి వెతికిన దొంగలకు ఏమీ దొరకక వెళ్ళిపోయారు. దొంగలు స్వామిని కొడుతున్నారని కుంజుస్వామి ఊళ్ళోకి వెళ్ళి కొందరిని తీసుకుని వచ్చాడు. భగవాన్ వారితో, నాకు ఏమీ జరగలేదు, మీరందరూ నన్ను ఒకలా సేవిస్తే ఆ భక్తులు నన్ను మరోలా సేవించారు, అంతే తేడా అని అన్నారు. దోచుకోవడానికి వచ్చిన దొంగలను సైతం తమతో సమానంగా చూడగలగడం ఆ మహామనిషికే చెల్లు.